మెదక్ జిల్లాలోని ఏడుపాయల దేవస్థానానికి భక్తులు పోటెత్తారు. అమావాస్య సందర్భంగా భక్తులు భారీగా తరలివస్తున్నారు. వేకోజామున నుంచే భక్తులు వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చి పుణ్య స్నానాలు చేస్తున్నారు. అమ్మవారిని దర్శించుకుని ఒడిబియ్యం సమర్పించారు. ఆలయ సన్నిధిలో ప్రవహిస్తున్న మంజీరా నదిలో స్నానాలు ఆచరిస్తే పుణ్య ఫలితం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. ఉమ్మడి జిల్లా నిజామాబాద్, కరీంనగర్, హైదరాబాద్ నుంచి భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ ఈవో అన్ని ఏర్పాట్లు చేశారు.
ప్రసాదాల అమ్మకము సుమారు ఒక 30,000 లడ్డు, ఒక 10 బస్తాల వరకు పులిహోర తయారు చేయించడం జరిగింది. వాళ్ళ అందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పుష్కర ఘాట్ల మన జల్లు స్నానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఆలయ పరిసర ప్రాంతాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచడం జరిగింది. భక్తులకు వివిధ ప్రదేశాల్లో వివిధ సంఘాల ద్వారా ఉచిత అన్నదానం కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. అలాగే దేవస్థానం నుంచి కూడా వివిధ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా దేవస్థానం నుంచి అన్నదానం నిర్వహించడం జరుగుతున్నది. ఈ సందర్భంగా భక్తులకు వివిధ రకములైన సేవ కల్పించడం జరుగుతున్నది. ఈ ఉత్సవాల సందర్భంగా భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జిల్లా ఎస్పీ గారు సుమారు ఒక 300 మంది సిబ్బందితోటి భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా. అలాగే పుణ్యస్నానాలు ఆచరించే దగ్గర కూడా గజ ఈతగాళ్ళను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ జిల్లాల అధికారులు, జిల్లా కలెక్టర్ గారు అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని ఈ ఉత్సవం దిగ్విజయంగా పూర్తి చేయటకు చర్యలు తీసుకుంటున్నారు.
దైవ దర్శనం చేసుకున్నట్టయితే వారికి జన్మలో మంచి కార్యక్రమాలు జరుగుతాయనేటువంటి భావనతోనే ఈరోజు ఇక్కడికి ఏడుపాయలు రావడం, ప్రతి సంవత్సరం కూడా వచ్చి ఇక్కడ నదిలో స్నానం చేసేసి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు మేమందరం కూడా వచ్చి ఇక్కడ నదిలో స్నానం చేసి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. నిజంగా కూడా ఈ ఏడుపాయల అమ్మవారి యొక్క ప్రసిద్ధి చాలా గొప్పది. అమ్మవారు ఏదైతే కోరుకున్నదో దాదాపు ఆల్మోస్ట్ ఆల్ నెరవేరే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎవరైతే భక్తులందరూ కూడా భక్తితో కోరుకుంటారో తప్పకుండా వారి కోరికలన్నీ కూడా నెరవేరేటువంటి అవకాశం ఉన్నది. దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ నుంచి మేమేంటంటే మంచిగా ఈ తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ఈ ఏడుపాయలు ఇంకా అభివృద్ధి కార్యక్రమాలే కానీ మంచి కార్యక్రమాలు ఇంకా బాగా జరగాలి, ఆ విధంగా ముందుకు పోవాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ రావడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు వచ్చి దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క మా యొక్క కోరికలను నెరవేర్చే విధంగా ముందు తీసుకొని పోయి రాబో కాలంలో మంచి జరగాలనేటువంటి భావనతో మేము ఇక్కడ రావడం జరిగింది.